నమస్తే, welcome to Mahabubabad T V news. నేను ప్రియా. ఎనిమిదేళ్లుగా గ్రామీణ తపాలా ఉద్యోగుల సమస్యలు అపరిష్కృతంగా ఉన్నాయని తపాలా ఉద్యోగ అనుబంధ సంఘాల ఐకాస నాయకులు ఆరోపించారు. పోరాటాల సమయంలో విజ్ఞప్తులు చేసినా ప్రభుత్వం హామీలు ఇచ్చి అమలు చేయకుండా ఆశలపై నీళ్లు చల్లి నిర్వీర్యం చేయడంతో సమ్మె అనివార్యమైనదని వారు స్పష్టం చేశారు. అఖిల భారత గ్రామీణ తపాలా ఉద్యోగుల సంఘం GDS, NEPE, AIGDSU, FNPO ఐకాస జాతీయ స్థాయి పిలుపు మేరకు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని తపాలా కార్యాలయం ముందు ఉద్యోగుల సమ్మె నిర్వహించారు. పాలకులకు వ్యతిరేకంగా పెద్ద పెట్టున నినాదాలు చేశారు. సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు ఆందోళన విరమించేదే లేదని హెచ్చరించారు. పే రివిజన్ సందర్భంగా కమలేష్ చంద్ర సిఫార్సులతో సీనియర్ ఉద్యోగులకు సర్వీస్ పన్నెండు, ఇరవై నాలుగు, ముప్పై ఆరేళ్లుగా చేసిన వారికి జీతంలో ఇంక్రిమెంట్లు కలపామని, ఉద్యోగ విరమణ సమయంలో గ్రాడ్యుటీగా ఐదు లక్షలు, కుటుంబ ఆరోగ్య పథకం కింద ఐదు లక్షల సహాయం చేసిన పనికి కమిషన్ లేకుండా పని గంటలలో లెక్క కట్టాలి అని, ఉద్యోగ భద్రత కల్పించాలి అని, వీటిని తక్షణమే అమలు చేయాలి అని నాయకులు డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సంఘం వరంగల్ డివిజన్ కార్యదర్శి ఎండి ఖాదర్ హుస్సేన్, మాజీ అధ్యక్షులు తీగల హనుమయ్య, సంయుక్త కార్యదర్శి ఎం యాదగిరి, నాయకులు S Ramanarsaiah, C H Mounika, C H Veerabhadrachari, C H Ravindrachari, C H Navindrachari, G Rammohan Rao, P Pranay నాయకత్వం వహించారు.
మోడీ మోడీ కేసీఆర్ జిందాబాద్ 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 జిందాబాద్. అర అరచేతిని అడ్డు పెట్టి అరచేతిని అడ్డు పెట్టి జీనా హై తో మర్నా సీఖో. జిందాబాద్ జిందాబాద్. తపాలా ఉద్యోగుల ఐక్యత, తపాలా ఉద్యోగుల వెంటనే, గ్రామీణ తపాలా ఉద్యోగుల ఐక్యత. కేంద్ర ప్రభుత్వం అండి వైఖరి, కేంద్ర కేంద్ర ప్రభుత్వం.
నేను ఇరవై నాలుగు ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జాయిన్ అయినాను. నూట ఎనభై నాలుగు రూపాయల వేతనంతో మాత్రమే జాయిన్ అయినాను. ఈరోజు నాకు ఒక ఇరవై వేలు జీతం వస్తుంది. మా యూనియన్ వల్లనే ఈ జీతం వస్తుంది. గతంలో పదహారు రోజులు స్ట్రైక్ చేసి జీతం పోగొట్టుకుంటేనే పే స్కేల్ అయింది. అప్పటి నుండి మాత్రమే ఈ జీతం స్టార్ట్ అయింది. అందువలన ఇప్పుడు మేము కూడా ఈ పోరాటంలోకి ఎందుకు దిగినామంటే, మాకు ఈ చాలీ చాలని జీతములతోటి ఈ అధిక కిరాణా ఖర్చులని, వంట ఖర్చులని వెళ్ళట్లేదు అసలుకే. మాకు మా పిల్లలకు కుటుంబం వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉన్నది. మేము ఎన్నో పనులు చేసినా కానీ ఎంత పని చేసి.
అయితే ఈ పోస్టల్ డిపార్ట్మెంట్లో మమ్మల్ని ఎక్స్ట్రా డిపార్ట్మెంట్గా తీసుకున్నారు. కానీ మాకు పని మాత్రం మూడు గంటల పని అని చెప్పేసి ఆ మూడు గంటల పనికే జీతం కల్పిస్తున్నారు. కానీ మాతో పని మాత్రం ఎనిమిది గంటలు తొమ్మిది గంటలు వర్క్ చేయించుకుంటారు. మళ్ళీ దీంతో పాటు మాకు టార్గెట్స్ అని ఏ డిపార్ట్మెంట్లో లేని టార్గెట్స్ కూడా మాకు పెడుతున్నారు. ఆ టార్గెట్స్ కనుక ఒకవేళ మేము రీచ్ కాకపోతే ఆ డబ్బులు కూడా మా ఇంట్లో నుంచి పెట్టుకొని పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఉదాహరణ చెప్పాలంటే జాతీయ జెండాలు అమ్మడం కానీ, లేకపోతే మనకి మన ప్రసాదాలు అమ్మడం కానీ, ఇట్లాంటివి ప్రజలు ఎట్లాగో తీసుకోరు. ఈ ప్రసాదాలు కానీ మరి జాతీయ జెండాలు కానీ ఎవరు ప్రజలు తీసుకోరు. ఆ తీసుకొని ఎడల ఆ డబ్బులు కూడా మా ఇంట్లో నుంచే కట్టించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఆల్రెడీ కట్టినాం కూడా, అవి ఆల్రెడీ అమ్మలేక మా ఇంట్లోనే పెట్టుకోవడం జరిగింది. ఇలాంటి పరిస్థితులు గవర్నమెంట్ మాకు కల్పిస్తుంది. అయితే ఇంకా చెప్పాల్సింది ఏంటంటే మాకు ఈ మూడు గంటల పని కాకుండా మేము ఎట్లాగో తొమ్మిది గంటలు పది గంటలు వర్క్ చేస్తున్నాం కాబట్టి మాకు ఎనిమిది గంటల పని కల్పించాలి. మాకు సివిల్ సివిల్ సర్వెంట్ హోదా ఇవ్వాలి. ముఖ్యంగా మా మెయిన్ డిమాండ్స్ ఏంటంటే మాకు పన్నెండు సంవత్సరాలు పన్నె పన్నెండు సంవత్సరాలు ఇరవై నాలుగు సంవత్సరాలు ముప్పై ఆరు సంవత్సరాలు ఎవరైతే కంప్లీట్ చేసారో వాళ్ళకు ఇంక్రిమెంట్లు ఇవ్వాలి. మాకు వచ్చేసి గ్రాడ్యుయేటీ ఐదు లక్షల వరకు కల్పించాలి. మాకు వైద్య సౌకర్యం.
Aadhaar Hussain, all India Gramin Dak Sevaks Warangal division సెక్రటరీని. మా గ్రామీణ తపాలా ఉద్యోగుల సమ్మె ఈ రోజుకు నాలుగో రోజు చేరుకుంది. సమ్మె రోజు రోజుకు ఉధృతంగా మారుతుంది. మా వరంగల్ డివిజన్లో మొత్తం మూ ఐదు వందల యాభై ఐదు వందల యాభై ఐదు మంది గ్రామీణ డాక్ డాక్ సేవకులు ఉన్నారు.
ఎయిట్ ఇయర్స్ బ్యాక్ జాయిన్ అయినా జీడిఎస్లో. మాకు మూడు గంటలు పని అని చెప్పి ఎనిమిది గంటలు లేదా తొమ్మిది గంటల పని చేయించుకుంటారు డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ వారు. మాకు ఇచ్చేది మూడు గంటల జీతం, చేయించుకునే పని మాత్రం తొమ్మిది పది గంటలు కూడా చేస్తున్నాం. నైట్ ఏడు గంటలకు ఎనిమిది గంటలకు వచ్చి మా ఇళ్ళ డోర్ కొట్టినా కానీ మేము పెన్షన్స్, ఈజీఎస్, రైతు బంధు, రైతు బీమా, పిఎం కిసాన్, ప్రెగ్నెంట్ లేడీస్ వాళ్ళ డబ్బులు కూడా మేమే ఇస్తున్నామండి. కనీసానికి కనీస వేతనం.
రోజు పన్నెండు పన్నెండు నుండి గ్రామీణ తపాలా ఉద్యోగుల ఐక్యత, కేంద్ర ప్రభుత్వం అండి why Kamlesh Chandra committee సిఫారసులు వెంటనే, కమలేష్ చంద్ర కమిటీ సిఫారసులు వెంటనే, కేంద్ర ప్రభుత్వం అండి వైఖరి, గ్రామీణ తపాలా ఉద్యోగుల ఐక్యత, గ్రామీణ తపాలా ఉద్యోగుల ఐక్యత, గ్రామీణ తపాలా ఉద్యోగుల ఐక్యత.
ఉద్యోగులము మేము పన్నెండు పన్నెండు
పిలుపు మేరకు ఆల్ ఇండియా గ్రామీణ డాక్ సేవకులు అందరూ కూడా మరి సమ్మెలో పాల్గొనడం జరుగుతుంది. ఈరోజు నాలుగో రోజు. మరి కేంద్ర ప్రభుత్వం చీమగుట్టినట్లేదు ప్రభుత్వానికి. మరి మేము ఎనిమిది డిమాండ్లు కేంద్ర ప్రభుత్వం ముందు ఉంచడం జరిగింది. కమలేష్ చంద్ర ఇచ్చినటువంటి సిఫారసులు పోరాటం చేస్తాను. గత రెండు సంవత్సరాల క్రితం కూడా పదహారు రోజులు చేసినాం. మరి అప్పుడు హామీ ఇచ్చిర్రు చేస్తామని, మరి ఇంతవరకు చేయలేదు. మరి మీకు మాకు మూడు గంటలు నాలుగు గంటలే పని అని చెప్పి వెట్టి చాకిరీ చేపిస్తున్నారు. శ్రమ దోపిడీ జరుగుతూ ఉన్నది. మరి ఇలాంటి శ్రమ దోపిడీని అరికట్టడం కోసం మేము పోరాటం చేస్తున్నాం. మరి పన్నెండు, ఇరవై నాలుగు, ముప్పై ఆరు ఇంక్రిమెంట్లు ఇవ్వాలని, మరి మాకు ఎక్స్గ్రేషియా ఐదు లక్షలు ఇవ్వాలని, మరి హెల్త్ ఇన్సూరెన్స్ ఐదు లక్షలు ఇవ్వాలని, మరి నూట ఎనభై రోజులు క్యాజువల్ లీవ్స్ను క్యాష్గా మార్ మార్చుకునే అవకాశం కల్పించాలని, మమ్మల్ని సివిల్ సర్వెంట్గా చూడాల చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం మరి ఏమాత్రం కూడా చలనం లేకుంటున్నది. ఈ పోరాటాన్ని రకరకాల మరి ప్రయత్నాలలో మేము ఇంకా ఉధృతం చేస్తాం. మరి ఎట్టి పరిస్థితుల్లో మా సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు మేము పోరాటాన్ని ఆపేది లేదు. ఎంతైనా పోరాటానికి మేము ముందుకు పోతాం. ఆల్ ఇండియా లెవెల్లో రేపు సోమవారం నాడు హైదరాబాద్లో రాష్ట్ర స్థాయిలో మరి ధర్నా జరగబోతుంది. అది రాష్ట్ర స్థాయిలో మరి గ్రామీణులంతా కూడా కదం దొక్కి అన్ని రాష్ట్రాలలో నిరసన కార్యక్రమాలు చేపట్టబోతున్నాం. తర్వాత కార్యక్రమంలో ఢిల్లీ కూడా ఉంటుంది. మరి పార్లమెంటు దగ్గర కూడా పోవాల్సి వస్తుంది. మరి మేము సమస్యల్ని మేము ముందు పెడితే మీరు కుక్కలు చేస్తే ఆ పని అని కొంతమంది అధికారులు మాట్లాడడం ఎంత దౌర్భాగ్యం. అలాంటి కళ్ళు మీదకొచ్చిన అధికారులను మేము ఘేరావు చేస్తాం. ఆల్రెడీ నల్గొండలో మరి ఎస్పీ ఆఫీసును ముట్టడి జరుగుతుంది. మరి ఇలాంటి మాట్లాడి మాట్లాడే ఎస్పీలను మేము ఖండిస్తున్నాం. మరి మా న్యాయమైన కోరికలు మేము చేయాలని, అమలు చేయాలని మేము కోరుతాను. మేము ఉపాధి హామీ పైసలు ఇస్తాను, పెన్షన్లు ఇస్తున్నాం, మరి అన్ని బ్యాంకుల యొక్క పైసలు కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఇంకా రకరకాలైనటువంటి పనులు కూడా మేము చేయడం జరుగుతుంది. రైతు బంధు కూడా ఇస్తున్నాం, మరి వృద్ధులకు పెన్షన్లు ఇస్తున్నాం, వికలాంగులకు పెన్షన్లు ఇస్తున్నాం. ఇవన్నీ కూడా మూడు గంటలు నాలుగు గంటలు అంటే మేము రోజుకి ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటలు చేస్తున్నాం. మేము ఒక్కలం కాకుండా మా కుటుంబ సభ్యులు కూడా పనిచేయడం జరుగుతుంది. ఇంత పరిభారం ఉన్న మమ్మల మమ్మల గుర్తించట్లేదు. కాబట్టి మమ్మల కేంద్ర ప్రభుత్వం గ్రామీ గ్రామీణ తపాలా ఉద్యోగులను కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులుగా గుర్తించేదాకా పోరాటం చేస్తామని జేఏసీ పిలుపు మేరకు Warangal division, Mypass sub division.